Please conclude.
ఎవరి కోసం ఇస్తారా? కొత్త రాష్ట్రంలో అన్ని ఇవ్వాలి. ఇంకా ఎవరి కోసం ఇస్తారు? హైదరాబాద్ ఎన్ని ఉన్నాయి, చెన్నైలో ఎన్ని ఉన్నాయి, బెంగళూరులో ఎన్ని ఉన్నాయి, ఢిల్లీలో ఎవరున్నాయి?
Please conclude. Yes.
ఎవడబ్బ సొమ్మిది? ఏం తమాషాలాడుతున్నారు మీరు? వినేవాళ్ళు ఉంటే మీ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారా మీరు? ఏమనుకుంటున్నారు?
Please conclude.
మామూలుగా ఉండే వాళ్ళకి ఉండే ఇది లేదా? మీ కామన్ మ్యాన్ ఉండే ఇంట్రెస్ట్ లేదు. మీరు ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత లేదు మీకు.
Yes.
నేను చెప్తున్నా,
Yes.
రక్తం పొంగిపోతా ఉంది.
Leader of the house.
ఊడిగం చేస్తారా మీరు ఈ రాష్ట్రంలో? ఎవరు ఊడిగం చేస్తారు? అడిగేవాళ్ళు లేరండి. మీ ఇష్ట ప్రకారం అవుతుంది. ఏం చేస్తారే? మమ్మల్ని జైల్లో పెడతారా మీరు? తమాషాలు ఆడుతున్నారు మీ ఇష్ట ప్రకారం.
Okay, please.
కాదండి, ఆవేదన ఉండదండి. కామధేను ఇచ్చారంట. ఏంటండి మీరు ఇచ్చేది? తమిళనాడులో ఎన్ని ఇచ్చారయ్యా? గుజరాత్కి ఎన్ని ఇచ్చి ఉన్నారయ్యా? కంపేర్ చేయి. ఒక కొత్త రాష్ట్రం వస్తే సపోర్ట్ చేసేది పోయి సిగ్గుదులు పెట్టి మేము మాట్లాడుతా ఉంటే మేము ఇంట్లో కూర్చోవాలి.
Please restrain.
రోషం లేదు మాకు. మొన్న నింద దృష్ట్యా వీళ్ళకి రోషం ఉంటే మాట్లాడాలి. కాకినాడ పోయాను. ఏం అబ్జెక్షన్ ఇది? ఏం అబ్జెక్షన్ చేస్తావు ఇక్కడ? పోయి ఢిల్లీలో చేయి. You are unfit by MLA. You are unfit by MLA.
No, please.
తమాషా ఉంది. అబ్జెక్షన్ ఎవరికి కావాలి ఇక్కడ?
Please.
మీ అబ్జెక్షన్ డెఫినెట్ చెప్తున్నా, న్యాయం జరిగే వరకు పెట్టాం,
Please. Please. Please.
తిరగనే మిమ్మల్ని.
Please. Please.
వినేవాళ్ళు ఉంటే చెవుల్లో పూలు పెడతారండి వీళ్ళు.
Please. Please.
అధ్యక్ష,
Please. దయచేసి కూర్చోండి.
ఒక మహిళ అధ్యక్ష, ఒక మహిళ మాట్లాడింది వినాలి.
ప్లీజ్.
రాజుగారు మీరు వినండి, ఇన్నాక మీరు వెళ్ళండి.
దయచేసి ప్లీజ్.
రాజుగారు మేము చెప్పింది ఇన్నాక వెళ్ళండి.
దయచేసి.
మీరు ఒక మాట చెప్పినాక వెళ్ళండి, ఇన్నాక వెళ్ళండి.
ఓకే, ప్లీజ్. ప్లీజ్. మంత్రి గారు, ప్లీజ్.
అధ్యక్ష, మొన్న నేను కాకినాడ పోతే నడవలేకుండా ఒక ఆవిడ డిఓగా పనిచేసి రాజీనామా అది డిఓగా పనిచేసి రిటైర్ అయింది.
Please be patient.
రిటైర్ అయితే వేరే వాళ్ళని అడిగి నా దగ్గరికి వచ్చి ఆ మీటింగ్లో ఆవిడ ఇది ఆర్టికల్ అధ్యక్ష.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.